హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. సో కొన్ని పెండింగ్ బిల్లు అయితే ఈ కుబేర్ దశకు అయితే వెళ్ళాయి. ఆల్రెడీ కొన్ని అయితే జమ అవ్వడం కూడా మనం అయితే చూసాము పొద్దున మార్నింగ్ వీడియోలో అయితే చెప్పుకున్నట్లుగా. ఇక ఆ వివరాలు ఏంటో, ఏ ఏ బిల్లు అయితే ఈ కుబేర్ దశలో ఉన్నాయో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతాయి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు మార్చి నెల జీతాలు అలాగే పెన్షన్ల తాజా సమాచారం విషయానికి వచ్చినట్లయితే మొదటగా Nidhi website will be under maintenance అండి. అంటే ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రెండవ తేదీ ఏప్రిల్ ఉదయం ఐదు గంటల వరకు. సో అప్పుడైతే డీడీఓలు ఎటువంటి సిఎఫ్ఎస్ఎం సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే పనిచేయదు. కాబట్టి డీడీఓలు అందరూ కూడా ఈరోజు సాయంత్రం ఈవినింగ్ లోపల అయితే ఐదు లోపల బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయవాలని అయితే సిఎఫ్ఎంఎస్ వారు అలర్ట్ జారీ చేశారు. ఇక మరొకటి, ఈరోజు కొంతమందికి అయితే పెండింగ్ బిల్లుల చెల్లింపులు అయితే జరుగుతాయండి. ఏపీజీఎల్ఐ ఫైనల్ బ్యాండ్ సబ్మిట్ చేసిన వారికి అయితే payments up to August two thousand twenty three వరకు అయితే క్రెడిట్ అయినాయి. So J Z P P F loans part final జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెట్టిన వారికి అయితే క్రెడిట్ అయితే అయ్యాయండి. అయితే ఈరోజు తాజాగా మరికొంతమందికి పెండింగ్ బిల్లు జమ జరుగుతాయని అయితే తాజాగా కొన్ని బిల్లు ఈరోజు ఈ కుబేర దశలో కూడా వెళ్ళాయండి. సో ఇదే మనకు జమ అవుతాయని అయితే తెలుస్తుంది. సో కొన్ని పే కొన్ని బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసుకున్నట్లయితే పెండింగ్ బకాయిలకు సంబంధించి in process for payment disbursement through R B I eKuber అని అయితే వచ్చింది. కాబట్టి పెండింగ్ బిల్లు అవన్నీ ఆర్బీఐ ఈ కుబేర్ దశలో ఉన్న పెండింగ్ బిల్లు అన్ని కూడా ఈరోజు జమ అయ్యేదానికి అవకా అవకాశం అయితే ఉందండి. సో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు జీపీఎఫ్ బిల్లు అవన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్ దశకు అయితే చేరుకోవడం జరిగింది. ఇక G P F bill February twenty fourth అయితే అప్రూవ్ అయ్యాయండి. ఇక ఏపీజీఎల్ఐ ఫైనల్ పేమెంట్స్ సమాచారం విషయానికి వచ్చినట్లయితే ఏపీజీఎల్ఐ వెబ్సైట్ క్లోజ్ కాకముందు ఎవరైతే ఫైనల్ పేమెంట్స్ కోసం ప్రపోజల్ ఏపీజీఎల్ఐ ఆఫీస్కు పంపించి ఉన్నారో వారందరినీ మాత్రమే ప్రాసెస్ చేసి సిఎఫ్ఎంఎస్ సైట్కి అయితే పంపినవి. సిఎఫ్ఎంఎస్ నాకు పంపినవన్నీ కూడా ప్రస్తుతం జమ అవుతూ ఉన్నాయి. ఇది తాజా సమాచారం. ఇక జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి ఏపీజీఎల్ఐ సైట్ క్లోజ్ చేయడంతో మనం ఫైనల్ పేమెంట్స్ ప్రపోజల్ పంపినప్పటికీ వాటిని ప్రాసెస్ అయితే చేయలేదండి. సిఎఫ్ఎంఎస్కి అయితే పంపబడలేదు. ఇటువంటివన్నీ సుమారు కడప ఒక కడప ఆఫీస్లోనే వెయ్యికి పైగా అయితే ప్రపోజల్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇక నూతన వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇవి ఆన్లైన్లో తిరిగి అప్లై చేయవలసి ఉంటుందని అయితే సమాచారము. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే పెండింగ్ బిల్స్ అయితే ఇంతవరకు ఏవైతే ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడుకు సబ్మిట్ చేసినవి అయితే అవన్నీ కూడా జమ అయ్యాయండి. ఇవాళ కూడా కొన్ని బిల్లులు అయితే జీపీఎఫ్ సంబంధించి అయితేనేమి, ఇక మరికొన్ని బిల్లులు అయితే ఆర్బీఐ ఈక్వెస్ట్ దశలో అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈరోజు జమ అయ్యేదానికి ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది.
సో చూస్తూనే ఉండండి పెండింగ్ బిల్లు తాజా సమాచారం ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video. అలాగే మీకు పెండింగ్ బిల్ ఏమైనా జమ అయినా కానీ కాకపోయినా కానీ ఈ వీడియో కింద కామెంట్ ద్వారా తెలియజేస్తానైతే ఆశిస్తున్నాను. Thank you for watching this video.